నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చిన ఎన్నికల అధికారులు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒక బస్సు యాత్రని మేమంతా సిద్ధం అంటూ ఒక బస్సు యాత్ర నిర్వహిస్తూ ఉన్నాడో, ఆ బస్సు యాత్ర ఈ రోజున కృష్ణా జిల్లాలోకి, అంటే నూతనంగా ఏర్పడినటువంటి ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశించనుంది. మరి జగన్మోహన్ రెడ్డి పర్యటన ఈ రోజున తమ జిల్లాలోకి వస్తోంది అనేటప్పటికీ అక్కడ నాయకులంతా కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తారు కదా. తమ నాయకుడు వస్తున్నాడు అనేటప్పటికీ ఫ్లెక్సీలు పెట్టేస్తారు, ఎక్కడికక్కడ హోర్డింగులు పెట్టేస్తారు. ఈ రకంగా ఈ రోజున ఏదైతే తాడేపల్లి నుంచి ఇటు కృష్ణా బ్యారేజ్ యువతల వరకు కూడా పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. పూర్తిగా బ్యారేజ్ బ్యారేజ్ అంతా కూడా ఫ్లెక్సీలతో నింపేశారు. సాధారణంగా చూస్తే అక్కడికి వీకెండ్స్ అనేటప్పటికీ ప్రజలు వెళ్తూ ఉంటారు, అక్కడ బ్యారేజ్ మీద నుంచుని సరదాగా టైంపాస్ చేస్తూ ఉంటారు, వాళ్ళు కుటుంబాలతోటి వెళ్తూ ఉంటారు. అనేక మంది అక్కడికి వచ్చి సాయంత్రం పూట్ల మధ్యాహ్నం పూట్ల సేద తీరుతూ ఉంటారు. అలాంటి చోట ఆహ్లాదంగా ఉండేటువంటి ప్రదేశంలో పూర్తిగా వాళ్ళకి ఆ వ్యూ కూడా ఏమీ లేకుండా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు మొత్తం ఐదు వందల మీటర్లు ఆరు వందల మీటర్లు పొడవు ఉండేటువంటి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు తీసుకొచ్చి జెండాలు పెట్టేసేసి కటౌట్లు పెట్టేసి హోర్డింగులు నింపేసి పూర్తిగా చూస్తే ఇదిగోండి ఈ విధంగా సిద్ధం మేమంతా సిద్ధం అని చెప్పేసి అని మా జగనన్న నువ్వే మా నమ్మకం అంటూ పెద్ద ఎత్తున ఫ్లెక్సీలతోటి కృష్ణా బ్యారేజ్ మొత్తాన్ని కూడా నాశనం చేశారు. నిన్న అర్ధరాత్రి నుంచి కూడా వైసీపీ నాయకులు అటు తాడేపల్లి దగ్గర నుంచి మొదలుకొని ఇటు కృష్ణా బ్యారేజ్ యువతల వరకు, విజయవాడ సిటీలో వరకు కూడా పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు, పెద్ద ఎత్తున జెండాలు, కటౌట్లు, హోర్డింగ్లు అన్నీ పెట్టి హడావిడి చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఓకే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అదొక రాజకీయ పార్టీ, వాళ్ళు ఎన్నికల ప్రచారం ఎన్నికల ప్రచారం అన్నప్పుడు హోర్డింగ్లు ఫ్లెక్సీలు పెట్టుకోవడం తప్పు కాదు. కానీ ఏదైతే ఎన్నికల కోడ్ అమల్లో ఉందో ఎన్నికల నియమావళి ప్రకారంగా ఏం చేయాలి? ఇప్పటికే ఫిర్యాదులు చేయడానికి సి విజిల్ అనేటువంటి ఒక యాప్ ఉంది. దాంట్లో సామాన్యులు కానీ రాజకీయ పార్టీలు కానీ ఎవరైనా కూడా వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఎన్నికల సంఘానికి నేరుగా ఫిర్యాదు చేయడానికి ఈ సి విజిల్ అనేటువంటి ఒక యాప్ని తీసుకొచ్చారు. ఆ సి విజిల్ యాప్లో ఫిర్యాదులు చేసుకోవచ్చు. అదే సమయంలో ఈ ఫ్లెక్సీలు కట్టుకోవాలన్నా ఈ హోర్డింగులు పెట్టాలన్నా కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి వాటికి సంబంధించి అనుమతులు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంది. ప్రధానంగా ఆ అనుమతులు తీసుకోవడానికి ఈ రోజున సువిధ అనేటువంటి ఒక యాప్ను కూడా తెచ్చారు. ఆ సువిధ అనేటువంటి యాప్లో ఇదిగో మాది రాజకీయ పార్టీ, మేము మా నాయకుడి పర్యటన ఉంది, మా నాయకుడి పర్యటన వస్తుంది కాబట్టి మేము ఈ రకంగా ఫ్లెక్సీలు ఇవన్నీ కూడా ఇందులో ఏర్పాటు చేసుకుంటున్నామని చెప్పి ముందుగా అధికారుల దగ్గర నుంచి ఈ రోజున మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంది కాబట్టి అధికారుల దగ్గర నుంచి అనుమతులు తీసుకోవాలి. అప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఓకే ఇవన్నీ కూడా వాళ్ళు ఏవైతే ఫ్లెక్సీలు పెట్టారో, ఏవైతే హోర్డింగులు పెట్టారో వీటన్నిటికీ కూడా ఎంతవరకు ఖర్చు అయ్యి ఉంటుంది అనేటువంటిది ఒక అంచనాగా వేసుకుని దీన్ని ఎన్నికల ఖర్చుల కింద ఆ సంబంధిత నాయకుడి పేరు మీద నోట్ చేసి పెట్టుకుంటారు ఎన్నికల అధికారులు. ఇది ప్రతిసారి ప్రతి ఎన్నికల్లో జరుగుతూ ఉండేదే. ఇది అన్ని రాజకీయ పార్టీలకి కూడా ఒకటే నిబంధన, ఒకటే రూల్. ఇదేం జగన్మోహన్ రెడ్డికి అతీతం కాదు. ఈ రోజున ఆయన ముఖ్యమంత్రి అయితే అయి ఉండొచ్చును గాక, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అది అమల్లోకి వచ్చిన తర్వాత ఆయన ఆపద్ధర్మ ముఖ్యమంత్రే. కానీ ఇప్పటికీ కూడా ఏ విధంగా వ్యవహరిస్తూ ఉన్నాడు? ఆయన ఏదో చక్రవర్తి అయినట్టుగా, ఆయనకేమీ రూల్స్ ఉండవన్నట్టుగా దేశమంతటా కూడా అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలవుతూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం రాజారెడ్డి రాజ్యాంగం జగన్మోహన్ రెడ్డి రచించుకున్నాడు ఈ రాజ్యాంగాన్ని, అదే అమలవుతున్నట్లుగా ఆ పార్టీ నాయకులంతా కూడా ఎంత అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉన్నారు. అసలు ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ఏమీ లేకుండా మా నాయకుడు వస్తున్నాడు కాబట్టి మేము పెడుతున్నామని చెప్పేసి అని తెగేసి చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న ఏదైతే ఎంసీసీ సంబంధించినటువంటి అధికారి, అంటే నిన్న అర్ధరాత్రి నుంచి వైసీపీ నాయకులు ఏ రకమైనటువంటి అనుమతులు పొందకుండా నిబంధనలకు విరుద్ధంగా ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారో వాటిపైన ఈ రోజున ఎన్నికల సంఘం కొరడా గులిపించింది. పూర్తిగా ఏదైతే ఎంసీసీ అధికారిగా ఉన్నటువంటి రహీం ఆధ్వర్యంలో ఈ రోజున అధికారులు అక్కడికి వెళ్ళారు. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి విరుద్ధంగా పెట్టినటువంటి ఆ ఫ్లెక్సీలన్నింటినీ కూడా తెంచి అవతల పడేశారు. దాంతో వైసీపీ అధికారులు కూడా కంగు తిన్నారు. ఏదైతే ఇంతకాలం కొమ్ములు వచ్చినటువంటి వ్యక్తులుగా వ్యవహరిస్తూ వచ్చారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున కళ్ళకి పట్టినటువంటి పొరలు తొలగిపోతూ ఉన్నాయి, ఆ కళ్ళు బైర్లు గమ్ముతా ఉన్నాయి, ఇదేమిటి అధికారులు ఇలా ప్రవర్తిస్తున్నారు అని. కానీ ఇంతకాలం ఏం జరిగింది అనేటువంటిది ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి అధికారులపైన ఒత్తిడి తేవడం, వాళ్ళని ప్రలోభాలకు గురి చేయడం, వాళ్ళందరినీ కూడా తన చెప్పు చేతల్లో పెట్టుకున్నాడు. కానీ ఏదైతే ఎన్నికల సంఘం ఒక నిబంధనలు పెట్టిందో, ఆ ఎన్నికల నియమావళికి సంబంధించినటువంటి నిబంధనలు ఉంటాయో, ఇప్పుడు కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చిన తర్వాత అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తే మాత్రం ప్రజలు కూడా ఈ రోజున జరుగుతున్నటువంటి పరిణామాలపైన స్పష్టత తెచ్చుకుంటా ఉన్నారు. ఇదే క్రమంలో అక్కడ ఏదైతే విజయవాడ ప్రాంతంలో సహజంగా అక్కడ ఏదైతే ఆ కృష్ణా బ్యారేజ్ ఉంటుందో ఆ బ్యారేజ్ పైకి వీకెండ్స్లో సాయంత్రం పూట్ల కుటుంబాలు వస్తూ ఉంటాయి. అక్కడ ఉండేటువంటి విజయవాడ చుట్టుపక్కల నుంచి ఉన్నటువంటి కుటుంబాలు కూడా వస్తూ ఉంటాయి. అక్కడ ఉన్న వాళ్ళు అరే పొద్దునంతా కూడా పనిచేసి కష్టపడిపోయి ఉంటారు కదా, సాయంత్రం వచ్చి ఆ ఏదైతే కృష్ణానది పైన ఉన్నటువంటి ఆ బ్యారేజ్ పైన నుంచుని కొద్దిసేపు అక్కడ ఉండేటువంటి వాతావరణం అది ఆహ్లాదకరంగా ఉంటుంది, అవి ఎంజాయ్ చేస్తారు, పిల్లలతో వస్తారు, అక్కడ సరదాగా కొద్ది సమయాన్ని గడుపుతారు, అది అయిన తర్వాత మళ్ళీ ఇళ్ళకి చేరుకుంటారు. కానీ నిన్న సాయంత్రం నుంచి చూస్తే అక్కడ ఆ విధమైనటువంటి పరిస్థితులు ఏమీ లేవు. పూర్తిగా ఫ్లెక్సీలు కట్టేసి వైసీపీ నాయకుల హడావిడి, ఆ గంజాయి బ్యాచ్ గోండాలు, వైసీపీ గోండాలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా వచ్చి హడావిడులు చేసేయడం, అసలు అనుమతులు తీసుకోకుండా ఈ రోజున మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉంటే సువిధ యాప్ ద్వారా అనుమతులు తీసుకోవాలి అనేటువంటిది ఆ మాత్రం అవగాహన లేదా వైసీపీ నాయకులకి? ఇష్టారాజ్యంగా మేము ఏది చేస్తే అది నడుస్తుంది అని చెప్పేసి అని మితిమీరిపోయి ప్రవర్తిస్తే ఏ రకంగా ఉంటుందో ఈ రోజున ఎంసీసీ అధికారి రహీం గారు చూపించారు. పూర్తిగా ఫ్లెక్సీలన్నింటినీ కూడా చాకులు పెట్టి బ్లేడ్లు పెట్టి కత్తిరించి పడేయించేశారు. ఎక్కడికక్కడ అనుమతులు తీసుకోకపోతే ఎక్కడ ఒక ఫ్లెక్సీ పెట్టడానికి వీల్లేదని చెప్పేసి అని సంబంధిత నాయకులు ఎవరైతే ఆ నాయకులు ఉన్నారో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఆయన ఒక హెచ్చరిక జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే పూర్తిగా అక్కడ పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన కూడా విజయవాడ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే ముఖ్యమంత్రి పర్యటన ఈ రోజున కృష్ణా జిల్లాలోకి వస్తోంది, ఈ బ్యారేజ్ మీద నుంచి వస్తుంది కాబట్టి ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నాం అని చెప్పేసి అని పోలీసులు పూర్తిగా అక్కడ ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. అరే ఇంకా ఆయన ముఖ్యమంత్రి ఎలా అవుతాడు? ఆయన కేవలం ఆపద్ధర్మ ముఖ్యమంత్రి మాత్రమే. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, జగన్మోహన్ రెడ్డి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి మాత్రమే. ఇంకొకటి, ఆయన పర్యటన ఈ రోజున ఎన్టీఆర్ జిల్లాలోకి వస్తున్నప్పటికీ కూడా ఆ పర్యటన అనేటువంటిది ఒక రాజకీయ పర్యటన, అదేమి ప్రభుత్వ అధికారిక కార్యక్రమం కాదు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా రావడానికి, అదొక రాజకీయ పర్యటనగా వస్తూ ఉంటే ఆ రాజకీయ పర్యటన కోసం అని చెప్పేసి అని ఈ రోజున అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని పోలీసులు వేధిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ప్రజలందరూ కూడా అంటే ప్రతిపక్షాలు కూడా ఈ రోజున పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన మండిపడుతున్నటువంటి పరిస్థితి, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఇప్పటికే అనేక మంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల పైన వేటు పడినప్పటికీ కూడా, ఈసీ వేటు విధించినప్పటికీ, బదిలీ పేరుతోటి వేటు వేసినప్పటికీ కూడా ఇంకా క్షేత్రస్థాయిలో కొంతమంది అధికారులు జగన్మోహన్ రెడ్డికి పాదాక్రాంతం అయిపోయినట్లుగా, ఆయన ఏదైతే ఆయన చెప్పు కింద తేళ్లలాగా, ఆయన మోచేతి నీళ్లు తాగేవాళ్లగా, ఆ వైసీపీకి కండువా కప్పుకొని కార్యకర్తల్లా వ్యవహరిస్తూ ఉంటే ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధం. ప్రజలని ఇబ్బంది పెట్టకూడదు, ప్రజాస్వామికంగా ఎన్నికలు జరిగేలా చూడాల్సినటువంటి బాధ్యత పోలీసులపైన అధికారులపైన ఉంది. అవన్నీ కూడా ఈ రోజున గాలికి వదిలేసి పోలీసులు ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారో దీనిపైన ప్రజలతో పాటుగా ప్రతిపక్షాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఓవరాల్గా మాత్రం ఏదైతే ఈ రోజున కృష్ణా జిల్లాలో తాడేపల్లి నుంచి ఎన్టీఆర్ జిల్లాలోకి జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ప్రవేశిస్తున్నటువంటి క్రమంలో వైసీపీ నాయకులు ఫ్లెక్సీలు హోర్డింగులు పేరుతోటి కనీస అనుమతులు తీసుకోకుండా వాళ్ళు చేసినటువంటి అత్యుత్సాహానికి ఎంసీసీ అధికారి రహీం మాత్రం ఒక షాక్ ఇచ్చినట్లుగానే ఆ ఫ్లెక్సీలన్నీ తెంచి పడేయడం జరిగింది. ఈ ఉదంతం మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాక్గానే కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నటువంటిది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.